ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి సందర్భంగా వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి భవనంలోని వైఎస్ఆర్ విగ్రహానికి కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి సందర్భంగా వైసీపీ పట్టణ కన్వీనర్ ఢిల్లీబాబు ఆధ్వర్యంలో పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం సమీపంలో ఉన్న దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బాలయ్య, కౌన్సిలర్లు శంకరయ్య, సుబ్బారావు, ఆటంబాకం శ్రీనివాసులు, నారాయణతో పాటు నాయకులు పూజారి శ్రీనివాసులు, కోటితో పాటు పలువురు ఉన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం సమీపంలో ఉన్న దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి వైసీపీ జిల్లా కార్యదర్శి చిట్టేటి హరికృష్ణ, సీనియర్ నాయకులు సతీష్ కుమార్ పూలమాల వేసి నివాళులర్పించారు.
మనకందరికీ భౌతికంగా దూరంగా ఉన్నాడేమో కానీ ప్రతి మనసులో ఆయన చిరస్థాయిగా గుండెలో నాటుకుపోయినది. ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి గొప్ప చెప్పుకోదగ్గ కీర్తి ప్రతిష్ట వచ్చే విధంగా అలాంటి పథకాలు ప్రవేశపెట్టి పేద ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలబడుకుని పోయినాడు. ఆయన భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో పెట్టినటువంటి పేద బిడ్డల ఆరోగ్యం కోసం ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి ఎంతోమంది మహిళలు నా తాలిబొట్టు నిలబెట్టినావు, నువ్వే మా దేవుడు అని చెప్పుకోవడం, మహిళలు చెప్పుకోవడం మనం ఎంతో మంది విన్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ చేసుకొచ్చి పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడే విధంగా గవర్నమెంట్ని ఆయన ప్రవేశపెట్టి పేద ప్రజలకి ఏ విధంగా మనం ఉపయోగపడాలా, ఏ విధంగా మనం విద్యుత్ ప్రయారిటీ ఇవ్వాలా, ఆ విద్యుత్ ప్రయారిటీ ఇచ్చే దాంట్లో మనం ఫీజు రియంబర్స్మెంట్ మనం ప్రయారిటీ పెడితే ఎంతోమంది పేద బిడ్డలంతా చదువుకొని ఎంతో ఉన్నత స్థితికి ఎదగాలని దూరదృష్టి ఆలోచనతో ఆయన పెట్టడం జరిగింది. ఈ దేశంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా రైతులకి ఉచిత విద్యుత్ ఇచ్చిన చరిత్ర ఎక్కడా లేదు. ఇక్కడ రాష్ట్రంలో కరెంటు వేస్తే కరెంటు వాళ్ళు పట్టుకొని నానా తిప్పలు పెట్టి కరెంటు ఫీజులు కట్టలేదని, కరెంటు బిల్లు కట్టలేదని ఆయన అనేక విధాలుగా ఆ రైతుల బాధలన్నీ పాదయాత్రలో గమనించి ఆయన ఆనాడే చెప్పాడు, నెక్స్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే రైతులకి ఉచిత విద్యుత్ అందిస్తాను అన్నారు. ఆనాడు అధికారంలో ఉన్నవాళ్ళు ఆయన ఆ మాట వాగ్దానం చెప్పినప్పుడు, రైతులకు ఇచ్చినప్పుడు వాళ్ళు వండుకొని రైతులకే కరెంటు ఉచితంగా ఇస్తానంటున్నాడు, ఆ ఫీజుల మీద గుడ్డలు ఆరేసుకోవాలా అని ఆయన్ని హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. అది హేళనో నిజమో చేసి చూపించాడు. ఆనాడు ఆ మహనీయుడు రైతులకు ఉచిత విద్యుత్ ప్రవేశపెట్టి శాశ్వతంగా ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీ వచ్చినా దాన్ని శాశ్వతంగా రైతులకి రుణమాఫీ కింద ఆయన ప్రవేశపెట్టాడు దాన్ని. అదేవిధంగా పేద ప్రజలకి మెట్ట భూముల్లో నీళ్లు లేక, బోర్లు వేసుకునే శక్తి లేక ఆ అసైన్మెంట్ పట్టాలన్నీ వాళ్ళు చూస్తే పండాలా లేకపోతే లేదు. అలాంటి సమయంలో రైతులకైనా మారుమూలంతా ఎక్కడెక్కడ వసతి ఉన్నదో ఆ వసతి అన్నింటికి కూడా 41 ప్రాజెక్టులు చేసుకోవడం జరిగింది. ఆయన 5 ఏళ్లలో 41 ప్రాజెక్టులు చేసుకొచ్చి ఆ వాటి ద్వారా, ఆ ప్రాజెక్టుల ద్వారా ఆ భూములకి సస్యశ్యామల నీళ్లు అందించి ఈరోజు వరి పండుతున్నాయి ఆ పొలాలు. ఆ పొలాలు ఈరోజు శాశ్వతంగా ఆ జీవనాధారము ఆ పొలాలే రైతులకైంది. అదేవిధంగా ఆయన ఆనాడు పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా ఆయన పెట్టే ప్రతి ఒక్క పథకాన్ని పెద్ద పెద్ద ప్రతి ఒక్క పేద ప్రజలకి అందాలా, పార్టీలతో నిమిత్తం లేదు అని ప్రవేశపెట్టిన మహనీయుడైన రాజశేఖర రెడ్డి గారు. ఆయన చేసిన పనులు చెప్పుకుంటా పోతే ఇంకా యానా ఉన్నాయి, మధ్యాహ్నం దాకా చెప్పేంత ఉన్నాయి ఆయన ప్రవేశపెట్టిన పథకాలు. కాబట్టి అలాంటి మహనీయుడు మనకు లేకుండా పోవడం చాలా బాధాకరం. ఆయన లేకున్నా ఆయన తనయుడు ఆయన ప్రవేశపెట్టిన పథకాలని తండ్రిని మించిన తనయుడిగా వారి తనయుడు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి మా తండ్రి గారు గుర్తుండే విధంగా నేను కూడా తండ్రికి మించిన గొప్ప వ్యక్తిని అని చెప్పి ఆయన నిరూపించుకున్నాడు. అలాంటి రాజశేఖర రెడ్డి గారి కోసం మనం ఎంత మాట్లాడినా తక్కువే. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
పెద్దలు శ్రీ రామ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారి యొక్క సూచనలతో వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి భవన్లో మహానేత శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవడము చాలా సంతోషకరమైనటువంటి విషయము. మనుషులుగా ఎంతోమంది జన్మిస్తారు, కానీ ప్రజల గుండెల్లో మనసుల్లో చిరస్థాయిగా నిలబడేవారు కొందరే ఉంటారు. అటువంటి గొప్ప వ్యక్తుల్లో మహనీయుడు డాక్టర్ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆనాటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు చూసి 2003వ సంవత్సరంలో మండు టెండను కూడా సైతం లెక్క చేయకుండా పాదయాత్రని చేపట్టి ప్రజల యొక్క కష్ట నష్టాలన్నీ కూడా స్వయంగా తెలుసుకున్నారు. తర్వాత 2004లో అఖండమైనటువంటి మెజారిటీతో అధికారాన్ని చేపట్టి ముఖ్యమంత్రిగా అతి కొద్ది కాలము పని చేసినా కూడా ఆయన ఎన్నో సంవత్సరాలు ముఖ్యమంత్రి పీఠం అధిరోహించినటువంటి వారికి కూడా దక్కనటువంటి ప్రజల గుండెల్లో మంచి స్థానాన్ని వారు సాధించడం జరిగింది. అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఆయన్ని తమ గుండెల్లో మహానేతగా పెట్టుకొని చూసుకుంటున్నారంటే ఆయనకు అధికారం ఉన్నప్పుడు ఆయన చేపట్టినటువంటి అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడిగా ఆయన నిలిచాడు. గతంలో ఎవరికైనా కూడా పేద కుటుంబంలో గుండె జబ్బులు వస్తే చావు తప్ప మరో శరణ్యం లేనటువంటి పరిస్థితులు ఆ రోజుట్లో ఉండేటివి. అటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి పేద ప్రజల యొక్క పరిస్థితుల్లో ఉచిత విద్యుత్తుని వ్యవసాయానికి అందించి బంగారు పంటలు పండేలాగా ఆయన ఎంతో కృషి చేశారు. అలాగే పేద ప్రజలు ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి పెద్దవారి యొక్క బిడ్డలు అనేకమైనటువంటి ఇంజనీరింగు, మెడికల్ కళాశాలలో చదువుకొని డొనేషన్లు కట్టి పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళి ఆ రోజుట్లో పేదవాడు సైతం కూడా తన బిడ్డల్ని ఉన్నతమైన స్థానంలో చూడాలనే ఒక కోరికతో డాక్టర్ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఈరోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చదువుకున్నటువంటి ఎంతోమంది పేద విద్యార్థులకు కలలాగా నిలబడిపోయినటువంటి పెద్ద పెద్ద ఇంజనీరింగు, డాక్టర్లు అటువంటి వృత్తుల్లో చేపట్టి ఈరోజు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగానో, అలాగే ఇంకా ఇతరత్ర ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లలోనూ, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్లో గొప్ప గొప్ప స్థానాల్లో ఉండి వాళ్ళ యొక్క కుటుంబాన్ని ఉన్నత స్థానాల్లో నిలబెట్టుకొని మెరుగుపరుచుకుంటున్నారనంటే ఆ మహనీయుడు చేసినటువంటి ఆ యొక్క మంచి పథకాల వల్లే. కాబట్టి ఎంతోమంది ముఖ్యమంత్రులు వస్తుంటారు, పోతుంటారు, కానీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడినటువంటి ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే నేడు ఆయన బాటలోనే పయనించి వారి యొక్క తనయుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఆయన మరణించి నేటికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించి నేటికి 15 సంవత్సరాలు కావస్తున్న ఈ సందర్భంలో వారిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మరొకసారి స్మరించుకుంటూ అమర్ రహే. Thank you.
Rajasekhara Reddy గారు. జోహార్ వైఎస్.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ గారికి! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ గారికి!
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్!
అప్లేట్ తీసి, అప్లేట్
అందరూ వేయండి, అందరూ వేయండి.
తిరుగు నారాయణ, నా ఫోటో తిరుగు.
సైడ్కి వేయండి.
జోహార్ వైఎస్ఆర్! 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 జోహార్ వైఎస్ఆర్!